Hello hi అండి, welcome back to my channel. It's me Padmapriya. Title చూశారు కదా, పుష్ప 2 movie shooting ఇక్కడే జరిగిందనమాట. ఇది ఎక్కడ అంటే నంద్యాల జిల్లాలో యాగంటిగా అనమాట. మేము ఇప్పుడే రీచ్ అయ్యాము. చుట్టూ ఒకసారి ప్లేస్ చూడండి. మార్నింగే వచ్చాము కాబట్టి ఎండ ఏమంత లేదు ఇక్కడ. చుట్టూ ఇదంతా ప్లేస్ ఎంత బాగుందంటే. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. ఉమామహేశ్వర దేవస్థానం యాగంటి క్షేత్రం అన్నమాట. ఇక్కడే అన్నమాట షూటింగ్ జరిగింది. ఆ షూట్ ఎలా జరిగిందో క్లిప్ కూడా పెడతా చూడండి. లోపలికి వెళ్తున్నాము. క్లిప్ పెడుతున్నా చూడండి. రష్మిక కలశం పట్టుకొని వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తుంది అనమాట. అదే పైన కొండల్లో ఉంది కదా, అదే అన్నమాట. ఇదంతా లోపల ఇదంతా షూట్ జరిగింది. మేము లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు. కోనేట్లో మా కోనేటి దగ్గరకు వచ్చేసాము. రష్ చూసినారు ఎంత హెవీగా ఉన్నారు. ఇక్కడ కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వెళ్తాను అనమాట దర్శనానికి. ఇక్కడ కోనేటిలో వాటర్ ఎక్కడ వస్తున్నాయని ఒకసారి చూస్తే, కోనేటిలో కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాత మేము లోపలికి వెళ్తాము.
పాకరు నీ సైడ్ కూడా పట్టుకోండి.
ఏ వద్దు వద్దు, ఆగు, ఆగు. దింపుతూనే ఉన్నానే, వీడియో తీస్తున్నా. అందరు మడసంగా నిలబడండి, చక్కగా నిలిపోరా పోరా.
అసలు ఇక్కడ వాటర్ ఎక్కడ వస్తున్నాయని ఒకసారి చూస్తే ఇక్కడ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎవరికి తెలియదండి. ఇట్లా కుంటల ద్వారా వస్తాయి. ఇట్లా కుంటల ద్వారా నుంచి వచ్చిన వాటర్ కోనేట్లకు పడతాయన్నమాట. ఇప్పటి వరకు ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎవరికి తెలియదండి. దర్శనానికి వెళ్తున్నాం లోపలికి. Thank you for watching this.